హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, ఈ వీడియోలో టోటల్గా మూడు కోడి పెట్టలు అనేవి సేల్కున్నాయి ఫ్రెండ్స్. మూడు కూడా టూ టాప్ క్వాలిటీ సంబంధించిన రెచ్చివాటాలు, peru cross సంబంధించిన పెట్టలండి. మూడు కూడా టూ టాప్ క్వాలిటీ సంబంధించినవి, తొలిసూరు కారివి, ఎగ్స్కి వచ్చేసినాయి friends, ready to lay eggs. వీటి యొక్క వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ వన్ వచ్చేసి ఐదు వేలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే మూడు తీసుకుంటారో వాళ్ళకి డిస్కౌంట్ అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయగలరు. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క రంగుల విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఒకటేమో అబ్రాసు, ఒకటేమో రసంగి, ఒకటేమో డేగ ఫ్రెండ్స్. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి ఈ కోళ్ళు నచ్చితేనే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి మాత్రం టైంపాస్కి కాల్ చేయొద్దు. అలాగే వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్టు ఎక్కడికైతే ట్రైన్ అవైలబుల్లో ఉందో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్, ట్రైన్ ట్రాన్స్పోర్టు. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my channel friends. అలాగే సపోర్ట్ చేయండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి యొక్క టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పెట్టలు కానీ పుంజులు కానీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you friends.